హాయ్ అండి. హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్లో Egypt mummy ఉందని చాలామందికి తెలీదు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లోని తెలంగాణ స్టేట్ మ్యూజియంలో మొదటి అంతస్తులో యువరాణి మమ్మీ ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోనే ఒకే ఒక మమ్మీగా చెప్తున్నారు. ఈజిప్టియన్ల అంత్యక్రియల గురించి, చనిపోయిన వారిని మమ్మీలుగా చేసే ప్రక్రియ గురించి సందర్శకులకు తెలియజెప్పడమే Egypt mummy గ్యాలరీ ఉద్దేశం. ఇక్కడ గ్యాలరీ ఉంది, మమ్మీకి సంబంధించిన గ్యాలరీ ఉంది. ఇది నాంపల్లి మ్యూజియంలో భద్రపరిచారు. ఈ మమ్మీ క్రీస్తు పూర్వం 2500 సంవత్సరం కాలం నాటిదని భావిస్తున్నారు. ఈజిప్ట్ దేశపు ఆరవ ఫరో యొక్క 16 నుంచి 18 సంవత్సరాల వయసు గల కుమార్తెదని భావిస్తున్నారు. మన దేశపు మ్యూజియంలలో ప్రదర్శనలోనున్న 6 మమ్మీలలో ఇది ఒకటి. 1920 ప్రాంతంలో ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీఖాన్ అల్లుడైన నజీర్ నవాజ్ జంగ్ ఈ మమ్మీని 100 పౌండ్లకు కొని ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్కు బహుకరించాడు. మీర్ ఉస్మాన్ అలీఖాన్ దాన్ని 1930లో ప్రారంభించిన హైదరాబాద్ మ్యూజియంకి అప్పగించాడు. మరణించిన వారి పట్ల ఈజిప్టియన్లకు ఒక విచిత్రమైన నమ్మకం ఉండేది. అదేమంటే మరణించిన వారి ఆత్మలు దివ్యత్వాన్ని పొందడానికి వీలుగా శవాలను భద్రపరచడం. తర్వాత ఇది ఒక ఆనవాయితీగా మారింది. మరణించిన వారు భూమి మీద వారు సంచరించే ప్రదేశాలు, అనుభవించిన సుఖ సంతోషాలను తిరిగి పొందుతారని కూడా వీరి నమ్మకం. ఇదండి mummy గురించి. ఎవరైనా చూడాలనుకుంటే హైదరాబాద్ ఉన్న పబ్లిక్ గార్డెన్స్లో దీన్ని భద్రపరిచారు, మ్యూజియంలో భద్రపరిచారు, చూడొచ్చండి. ఇది క్రీస్తు పూర్వం 2500 సంవత్సరాల నాటి కాలం ఉందని చెప్తున్నారు. చాలామంది సందర్శకులు సందర్శిస్తుంటారు, చూస్తుంటారు, ఆనందిస్తుంటారు. Thank you అండి, thank you very much.